అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం మన తోటలో కాసిన బీరకాయలతో, బీరకాయలు కాబూలీ శనగలు అంటారు కదండి, శనగ గుగ్గిళ్ళు తెల్లవి, వాటితో కర్రీ చేసుకుందాము. చాలా టేస్టీ టేస్టీగా వచ్చింది, చాలా సూపర్గా వచ్చింది. అందరూ చూడండి, చేసుకొని తినండి. నేను ఒక బీర చెట్టు వేశాను. ఆ బీర చెట్టు చాలా కాయలు కాసింది. ఒకసారి చెట్టుని చూపిస్తాను, చూసేయండి. చాలా కాయలు కాసాయండి. ఈ కాయలన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఎందుకంటే మనం ఎలాంటి మెడిసిన్ వేయలేదు కదా, అంటే ఎరువు పురుగు మందులు అవి చల్లలేదు కాబట్టి చాలా బాగుంది. అందరూ వేసుకోండి. చూడండి ఎన్ని కాయలు కాసాయో. కొన్ని కాయలు మేము చేసుకొని, కొన్ని కాయలు చెల్లోళ్ళకి పంపించాను, కొన్ని కాయలు చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇచ్చామండి. ఇప్పుడు 2 బీరకాయలు తీసుకున్నాను. చూడండి, సన్నగా తరిగిన ఒక ఆనియన్ తరిగి పెట్టుకున్నాను. అలాగే 2 టమోటాలు తరుక్కుని పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెమే వేసుకోండి, సరిపోతుంది. ఈ కర్రీలోకి చాలా తక్కువ పడుతుంది ఆయిల్. ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపట అన్నాక ఆనియన్ వేసుకున్నాము. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన దాకా వెయిట్ చేద్దాం మనము. ఇంట్లో చెట్లు ఉంటే చాలా చాలా బాగుంటుందండి. అక్కడ కోసుకొని, చెట్టుకు కోసుకొని తెచ్చి కూర వండుకుంటుంటే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. మామూలుగా మనకి ఎక్కువ స్థలం కావాలి కదా చెట్లు వేసుకోవాలంటే, కానీ తీగ చెట్లకైతే కొంచెం స్థలం ఉన్నా సరిపోతుందండి. ఈ వంగ, బెండ వాటికన్నా కానీ ఈ బీర, చిక్కుడు, సొర ఇట్లాంటివన్నీ అల్లుకునేస్తాయి. పైన టెర్రస్ పైన ఎక్కడ ఒక దగ్గర అల్లుకుంటాయండి అవి. ట్రై చేయండి, మన ఇంట్లోనే మనమే కాపించుకోవచ్చు చెట్లతో కూరగాయలన్నీ. ఇప్పుడు ఆనియన్ వేగిపోయాయి. ఈ టమోటా, పచ్చిమిర్చి వేసి కొద్దిగా వేయించి పెట్టుకుందాం. ఈ కాబూలీ శనగలు అనేవి నైటే మనము నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని నేను తనీగా ఉడకబెట్టానండి. కొంచెం మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగా ఉండేటట్టు ఉడకబెట్టుకున్నాను. ఎందుకంటే కర్రీలో ఉడుకుతాయో ఉడకవో అనేసి.
అందుకే లాస్ట్లో వేసాను. మీరు కూడా అట్లా వేసుకునే పని అయితే సరే, లేదంటే ముందుగానే వేసుకోవచ్చు. బీరకాయలతోనే వేసుకున్నా ఉడికిపోతాయి. ఇప్పుడు చూడండి, కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని, సాల్ట్ కర్రీ చేసేటప్పుడు తక్కువ వేసుకోండి, కర్రీ దించిన తర్వాత వేసుకోవచ్చు. ధనియాల పొడి కొంచెం, కొద్దిగా ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కదా, అందుకని మీకు కూరకు సరిపోయేట్టుగా మీరు వేసుకోండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న బీరకాయలు వేసేసాను. దీంట్లోకి పాలు పోసి వండుకున్నా కానీ చాలా బాగుంటుందండి. నేనైతే కొబ్బరి పాలు పోసాను, మామూలు పాలు పోయకుండా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న దాంట్లోకి బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోండి బీరకాయని. అప్పుడే వాటర్ వేయద్దండి, కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత వాటర్ వేసుకుందాము. చూడండి, కొద్దిగా గట్టిగానే ఉన్నాయి శనగలు ఉడకబెట్టుకున్నాను. చూడండి, బీరకాయలోనే ఎన్నో వాటర్ ఉండిపోయాయి. మనం సిమ్లో కనిపెట్టుకుంటే ఆ వాటర్ అంతా నీట్గా ఉడికిపోతుంది మనకు బీరకాయతోనే. లాస్ట్లో కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కూర అంతా బాగా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు మనము శనగలు వేసేసుకుందాం. ఈ కొబ్బరి పాలు, కొబ్బరి అయితే వేయలేదు నేను, కొబ్బరి పాలే తీసి పెట్టుకొని పాలే వేసానండి. ఆ కొబ్బరి కొంచెం ముదురుగా ఉండడం వల్ల దాన్ని తీసేసాను. ఇప్పుడు చూడండి, శనగలు వేసేసుకున్నాం. కొంచెం శనగలు తీసి పెట్టుకున్నానండి, అవి మామూలుగా తినేయచ్చని. ఇవి కొంచెం కర్రీలో వేసుకున్నాను. ఉడకబెట్టుకున్న అవన్నీ వేసుకోకుండా కొద్దిగా తీసి పెట్టాను. ఇప్పుడు చూడండి, శనగలు బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, అందరూ ట్రై చేయండి. Thank you.